ఇక్కడ వచ్చినటువంటి అధిరథ మహారథులకు, భవిష్యత్తు బీసీ నాయకులకు, అంటే రాజు ఇప్పుడు మీరు సోషల్ నాయకులు కావచ్చు, రేపు జడ్పీటీసీలు కావచ్చు, దీంట్లో నుంచే చాలామంది సర్పంచులు కావచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎంపీపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, లేదంటే రేపు హైదరాబాద్కు మేయర్ కూడా అవుతారేమో దీంట్లో నుంచే. ముందస్తుగానే మీ అందరికి కూడా ఆల్ the best చెప్తున్నా. సురేష్ అన్న నాకు ఒకటి ఆన్సర్ చేయాలి. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం అన్నాడు. రాజకీయ రంగం అంటే ఓన్లీ స్థానిక సంస్థలేనా, ఎమ్మెల్యే ఎంపీలా? మరి అది క్లారిటీ అయితే లేదు. సురేష్ అన్న, అది రాజకీయ రంగంలో నలభై రెండు శాతం అంటే స్థానిక సంస్థలా లేదంటే ఎమ్మెల్యే ఎంపీలా? అదే మరి ఆడ రాజకీయ రంగం అంటే నేను మొత్తం అనుకుంటున్నా. ఆ రాజకీయం అంటే అన్నీ వస్తాయి, స్థానిక సంస్థలు అదే స్థానిక సంస్థ రైట్.
స్థానిక సంస్థలు.
నేనేమంటున్నా భవిష్యత్తులో ఇంకొక సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టేటప్పుడు ఎందుకు సర్పంచ్కి నలభై రెండు శాతం, ఎమ్మెల్యేలలో నలభై రెండు శాతం వద్దా అని నేను బల్ల గుద్ది అడుగుతున్నా. ఇదే రేవంత్ రెడ్డి గారైనా సరే ఇది ఇస్తున్నందుకు సంతోషపడుతూ మీరు నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ సెషన్లో నలభై రెండు శాతం ఎమ్మెల్యేలలో ఎంపీలలో కూడా మేము తెలంగాణ రాష్ట్రం నుంచి ఇస్తున్నాం. భవిష్యత్తులో ఈ నలభై రెండు శాతం అనేది ఎమ్మెల్యే ఎంపీ కోటాలో ఉండాలి. అదేవిధంగా మహిళలు వచ్చారు కదా, మహిళలకు బీజేపీ థర్టీ త్రీ పర్సెంట్ ఇచ్చినామని చెప్పుకోవడం, మిగతా పార్టీలు కూడా మేము మద్దతు ఇచ్చినామంటున్నాయి కదా, అది థర్టీ త్రీని కనుక మనం సగం చేస్తే బీసీ మహిళలకు మరి పదహారు శాతమో పదిహేడు శాతమో ఇంకా ఇయ్యలేదు కదా, అట్లాంటి సబ్జెక్టును కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసుకుంటే బెటర్ అనేది నా యొక్క అభిప్రాయం చెప్తున్నా. ఇంకోటి, వీళ్ళ మెడలు వంచాలి అంటే అది బీజేపీదైనా కా కాంగ్రెస్ కూడా చిత్తశుద్ధి ఉందా అని అంటే, మరి గతంలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అన్నట్టు రేపు రేవంత్ రెడ్డి గారు సచ్చుడో లేకపోతే నలభై రెండు శాతం బిల్లు అమలవుడో అనే దానికి జంతర్ మంతర్ దగ్గర బీసీ నాయకులతోని కూర్చున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే చిత్తశుద్ధితోని ఒకవేళ కూర్చుంటే నిజంగా బీజేపీని దోషిగా పెట్టి అది రేపు కాంగ్రెస్కు ఇంత చిత్తశుద్ధి ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా కేటీఆర్ హరీష్ రావు కూడా మాకు సారి చెప్పిండు కాబట్టి మాకు బీసీల మీద ప్రేమ ఉందని చెప్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారితో పాటు కేసీఆర్ సచ్చుడో బీసీ బిల్లు వచ్చుడో. ఎందుకంటే బీజేపీ పెట్టాలి అంటే బీజేపీ అయినా నమార నిరాదీక్ష చేయమంటే కిషన్ రెడ్డి అనే ఏడు, బండి సంజయ్ అనే ఏడు. కాబట్టి చేయాల్సింది ప్రతిపక్షాలు. కాబట్టి వీళ్ళలో కూడా ఎంత చిత్తశుద్ధి ఉంది అని మనకు తెలియాలంటే, లేకపోతే నంగనాచు లెక్క పిల్లగా నెచ్చుకో ఎత్తుకొని గిచ్చి మళ్ళీ వాడే జోలపాట అన్నట్టు ఈ లంగా మాటలు చేసిర్రా, వీళ్ళు నిజంగా మనస్ఫూర్తిగా ఉందా? ఈడీ ఈడబ్ల్యూఎస్ reservation రావడానికి రాత్రికి రాత్రి అయింది. ప్రతిపక్షాలు కూడా ఏ మేము సపోర్ట్ చేసినాం.
దాసరామ్ నాయక్ గారిని ఆహ్వానిస్తున్న వేదిక మీదకి బహుజన ముక్తి పార్టీ అధ్యక్ష నేషనల్ అధ్యక్షులు దాసరామ్ నాయక్ గారు.
అదేవిధంగా మహిళా బిల్లు కూడా మేము ఇచ్చేసినాం, మేము అందరం సపోర్ట్ చేసినామని చెప్పారు కదా. అరే మహిళా బిల్లు ఒకటి రాత్రిలో అయిపోతుంది, ఈడబ్ల్యూఎస్ బిల్లు ఒకటి రాత్రిలో అయిపోతుంది. జస్ట్ నలభై రెండు శాతం ఇది స్థానిక సంస్థలలో అడుక్కోవడానికి మాకు ఎన్ని రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకోవాలి, ఎన్ని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టాలి, బషీర్బాగ్లో పెట్టాలి, ఇందిరా పార్క్ దగ్గర పెట్టాలి. మొత్తం ఇక మోచేతుకు బెల్లం పెట్టి మమ్మల్ని సర్వం నాకిస్తున్నారు. కాబట్టి మాకు ఏ పార్టీ పట్ల కూడా అసలు బీసీలు కృతజ్ఞతగా ఉండకూడదు అని మీకు బల్ల గుర్తు చెప్తున్నా. ఎందుకు ఉండాలయ్యా? డెబ్బై ఐదు సంవత్సరాలలో ఈ పార్టీ వాడు ఆ పార్టీ అని అంటాడు, ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అంటాడు. మేమేమంటామంటే అన్ని పార్టీలు మోసమే చేసినాయి. జిఎస్టీ కట్టేటప్పుడు మేము అందరం బీసీలో యాభై శాతం ఉంటే యాభై శాతం జిఎస్టీ కట్టాలి. ఆ కెమెరాలు కొనుక్కుంటే బీసీలు కాదని చెప్పి మాకేం ఎక్కడ కెమెరాకు కన్సెషన్ ఇవ్వలే, సెల్ ఫోన్ కొనుక్కుంటే మాకు కన్సెషన్ ఇవ్వలే. మాకు ఎక్కడ కన్సెషన్ ఇవ్వనప్పుడు సమానంగా పన్నులు వసూలు చేసినప్పుడు మరి సమానంగా అవకాశాలు ఎందుకు ఇయ్యారా అని చెప్పి మీ పార్టీలను మీరే గల్లబట్టి అడగాలి. కాంగ్రెస్ వాడు వచ్చి బీజేపీ అన్నాడు, బీజేపీ వాడు వచ్చి కాంగ్రెస్ అన్నాడు, అట్లా కాదు. బీజేపీ వాడు బీజేపీ ప్రశ్నించాలి, కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వాడినే ప్రశ్నించాలి, బీఆర్ఎస్ వాడు బీఆర్ఎస్ వాడినే, బీఆర్ఎస్ వాడు కేసీఆర్ గల్ల పట్టుకొని రాయ్ పోయినసారి ఎందుకు రా ముప్పై నాలుగు ఉంటే ఇరవై ఒకటికి తెచ్చినావు అని అడగండి. ఒక్కడున్నా బీఆర్ఎస్ వాడు అడిగిండా? కళ్ళు గంతలు కట్టుకున్నారా? స్వార్థం స్వార్థం స్వార్థం. ఇప్పుడు వచ్చి లుచ్చా నా కొడుకులు ఇప్పుడు స్పీచ్లు ఇస్తారట, అక్కడోడు అక్కడోడు జమాయిండు. మరి అప్పుడు తగ్గించినప్పుడు ఏం పీకిర్రా మీరంతా? దొంగ నాటకాలు, లంగ నాటకాలు. మీకంటే ప్రాసిక్యూట్ ఉన్నాయని చెప్తున్నా, అడిగిరండి. లేదంటే కనీసం ఇప్పటిదాకా ఒక క్షమాపణ చెప్పిర్రా, మేము తగ్గించినామని క్షమాపణ చెప్పిర్రా? ముస్లింలను తీసుకొచ్చి బీసీఈ అని ఇచ్చిర్రు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటిదాకా ఒక్క క్షమాపణ చెప్పిర్రా? ముస్లింలకు ఎంత జనాభా ఉంటే అంత ఇచ్చుకుంటే ఇచ్చుకోరు, మాకు సంబంధం లేదు. బీసీడీలా బీసీడీలా సగం జనాభా ఉంటుంది, ఆఫ్టర్ ఆల్ ఏడు శాతం అట, ఉన్న ఏడు శాతం సరిపోదు, మళ్ళీ తీసుకుపోయి నాలుగు శాతం ముస్లింలను తీసుకొచ్చి ఇస్తే మేము పీకనందుకు మీకు ఓట్లేయాలి. రాజశేఖర రెడ్డి తెచ్చిండు, రాజశేఖర రెడ్డి తెచ్చినట్టు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తెచ్చిండు. కాంగ్రెస్ వాళ్ళు కనీసం ఒక్కసారన్నా సారీ చెప్పిరా దీనికి? కాంగ్రెస్ వాడు చెప్పడు, బీఆర్ఎస్ వాడు చెప్పడు, ఇక బీజేపీ వాళ్ళు చెప్పరు. అందుకనే మీరు ఏ పార్టీలన్నా ఉండండి, కొన్ని రోజులు మీరు కూడా యాక్టింగ్ చేయండి. రేపు భవిష్యత్తులో మనం బీసీ పార్టీలు అంటే ఏదన్నా పెట్టుకుందాం, అటువైపు ఉండండి, ఇటువైపు గుద్దండి, అప్పుడు మనం ఏందో చెప్పుదాం. ఇంకా మనం బలవం బలంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. మొన్న ప్రసన్న హరికృష్ణ ఎమ్మెల్సీ గెలవాల్సింది ఒక బీసీ బిడ్డ, ఇద్దరు రెడ్డిలు పోటీ చేసిర్రు, అంజిరెడ్డి నరేందర్ రెడ్డి. ఒక్కొక్కడికి పదివేల కోట్లు ఉంటాయి, ఈయన దగ్గర జేబులో పదివేలు కూడా లేవు.
ఈయన అరవై మూడు వేల ఓట్లు తెచ్చుకున్నాడు. మనం ఎక్కడ వెనుకబడ్డామంటే ఇంకా బీసీ భావాజాలం నరనరాల్లోకి ఇంటింటికి గడప గడపకు పోవాల్సిన అవసరం ఉంది. పోవాలి అంటే మనం ఫోర్త్ పిల్లర్ అంటే మీడియా అనుకుంటాం. మీడియా ఫోర్త్ పిల్లర్ కాదు, సోషల్ మీడియానే ఫోర్త్ పిల్లర్గా మనం ప్రకటిస్తున్నాం. మీరు రాజ్యాధికార సమితి రావాలన్నా, నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ రాజకీయాలలో రావాలన్నా కెమెరా లేకుండా, కెమెరా మెన్ లేకుండా, కెమెరా స్టాండ్ లేకుండా, లేకపోతే ఈ కంప్యూటరు ల్యాప్టాప్ లేకుండా, పెన్ డ్రైవ్ లేకుండా మనము నలభై రెండు శాతం సాధించడం అసాధ్యం. ఎడిటర్లు ఉండాలి, ఎస్ఈఓలు ఉండాలి, తంబ్లైన్ చేసేటోళ్ళు ఉండాలి. ఇవంతా జరుగుతూనే ఇక్కడ సోమాజిగూడలో ప్రెస్ క్లబ్ జరిగిందని తెలంగాణ మొత్తం వెళ్తుంది. అది జరగకపోతే మనం ఇక సైకిల్ స్టాండ్ వేసి తొక్కినట్టే ఉంటుంది కథ. ఎందుకు చెప్తున్నా అంటే నాకు PMR TV యూట్యూబ్ ఛానల్ ఉంది, నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మరి బీసీ రాజ్యాధికారం రావాలన్నా, విద్యా విద్యా రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రావాలన్నా మీరు యూట్యూబ్ ఛానళ్ళన్నా పెట్టండి, లేదంటే ఉన్న యూట్యూబ్ ఛానళ్ళ కన్నా మంచికి పది రూపాయలు వంద రూపాయలు ఇస్తే ఆ ఛానల్ డెవలప్ అయి అవి ఆ రకంగా మనం రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చి మనం విజయం సాధించవచ్చని మీకు నా సలహా ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దాస్ సురేష్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు మహిపాల్ భాయ్. అందరూ కూడా మన సోదరుడు చాలా కష్టపడి ధైర్యంతో నడిపిస్తున్నటువంటి పిఎంఆర్ ఛానల్, మన బీసీల ఛానల్, అందరూ కూడా ఆ యూట్యూబ్ ఛానల్ని వెంటనే మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం.